హాయ్ హలో, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? సో ఫేస్బుక్ పేజ్ అనేది టాపిక్ నడుస్తుంది కాబట్టి ఫేస్బుక్ పేజ్ చాలామంది క్రియేట్ చేసుకున్నట్టున్నారు, నాకు కూడా నోటిఫికేషన్స్ వస్తున్నాయి. తర్వాత మొన్న వీడియో చేసినప్పుడు అదే ఎలా చేసుకోవాలా, యాక్టివేట్ చేసుకోవాలని చూశారు కదా. ఇప్పుడు ఇంకొక step, edit your basic details, profile details అనమాట. అది ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. కొన్ని క్లారిటీగా ఇక్కడే మనం ఇంపార్టెన్స్ ఇవ్వాల్సింది. ఎందుకని అంటే ఈ మానిటైజేషన్ టైంలో మనకు చాలా క్లారిటీగా ఉండాల్సిన విషయం అంటే మేము ఫేస్ చేసినటువంటి ప్రాబ్లం ఏంటంటే మెయిన్గా మొబైల్ నెంబర్ ఆన్లో లేకపోయేసరికి మాకు 2 months payment అనేది హోల్డ్ అయింది. సో ఇవన్నీ మేము ఫేస్ చేశాను కాబట్టి మీకు ఈజీగా అయ్యేట్టుగా చెప్తానమాట. దాంతో ఏం చేసుకోవచ్చు, మీరు ఫేస్బుక్లో ఈజీగా డబ్బులు అనేది సంపాదించవచ్చు. ఓకేనా? ఇప్పుడు దాని గురించే చెప్తాను చూడండి. ఇది మన సర్ఫేస్ అనేది ఇట్లా కనబడుతుంది, సీతారామం అనేది. ఇక్కడ హోమ్ వస్తుంది, దాని తర్వాత ఇక్కడ వచ్చేసి మన ప్రొఫైల్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, 0 లైక్స్ 0 ఫాలోవర్స్, నాకు ఇంకా ఫాలోవర్స్ రాలేదు. తర్వాత ఇక్కడ అబౌట్లోకి వస్తే ఇక్కడ డీటెయిల్స్ ఉంటాయి. నేనైతే పేజ్ వచ్చేసి మోటివేషన్ స్పీకర్ ఇచ్చినాను, తర్వాత లింక్ ఇచ్చినాను. Not yet rated 0 views, see your about info ఉంటుంది. దీని తర్వాత ఎడిట్ పబ్లిక్ డీటెయిల్స్ అనేది ఉంటుంది అనమాట. దీన్నే మనం ఇప్పుడు ఎడిట్ చేయాలి. ఎడిట్ పబ్లిక్ డీటెయిల్స్లో ప్రొఫైల్ పిక్చర్ ఉంది కదా, దీన్ని మనం ఎప్పుడు కావాలన్నా ఎడిట్ చేసుకోవచ్చు. తర్వాత అవతార్ ఒకటి క్రియేట్ చేసుకోవచ్చు మనం. కవర్ ఫోటో దీన్ని కూడా ఎడిట్ చేసుకోవచ్చు. బయోని ఎడిట్ చేసుకోవచ్చు. డీటెయిల్స్ ఇక్కడ కొన్ని డీటెయిల్స్ మనం ఇచ్చినాము, కొన్ని డీటెయిల్స్ అయితే ఇవ్వలేదు, ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. ఇదేమిది page motivation speaker, okay done అయింది. ప్రొనౌన్స్ అదేం అవసరం లేదు. Contact your info, add your address అనమాట. స్ట్రీటు ఇవన్నీ ఇవ్వాల, పక్కాగా ఇవ్వాలనేం లేదు, కొంతవరకు ఇచ్చేది మన మంచిది అనమాట. మెయిన్గా ఏంటంటే బిజినెస్ పర్పస్ మీద చేస్తుంటారు కదా, వాళ్ళైతే కంపల్సరీగా ఇవ్వండి. అడ్రస్ అయితే స్కిప్ చేసేది మంచిదే, లేదు సింపుల్గా ఇచ్చినా ఓకే. తర్వాత యాడ్ ఫోన్ అయితే కంపల్సరీగా ఇవ్వండి, మన ఫోన్ నెంబర్ అయితే కంపల్సరీగా ఇవ్వండి. తర్వాత ఈమెయిల్ ఐడి కూడా కంపల్సరీ ఉండాలా, ఎందుకంటే ఈ ఈమెయిల్కే మెయిల్ వచ్చేది అనమాట. తర్వాత యాడ్ సర్వీస్ ఏరియా, ఇది వచ్చేసి బిజినెస్ మనం ఇవ్వాల్సిన ఏరియా గురించి మనం ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అదేం అవసరం లేదు. తర్వాత బేసిక్ ఇన్ఫో, యాడ్ అవర్స్, ఈ ad price range, ad services, ఇవన్నీ కూడా ఏంటి అంటే ad hours, ad price range, ad services, ఇవి వచ్చేసి బిజినెస్ పర్పస్ మీద ఫేస్బుక్లో పేజెస్ క్రియేట్ చేసుకుంటారు. ఎలా అంటే ఒక బట్టల షాప్ పెట్టుకునే వాళ్ళు అనుకోండి, ఫేస్బుక్లో పేజ్ క్రియేట్ చేసుకుని వాళ్ళ బట్టల్ని, ఫొటోస్ని, దీని ప్రైస్ ఇంత, దీన్ని ప్రోడక్ట్ ఇది అనేసి ఫేస్బుక్లో ప్రమోట్ చేయడము, అలా వాళ్ళ బిజినెస్ అనేది ఇంప్రూవ్మెంట్ చేసుకుంటారు అనమాట. వాళ్ళకనేది ad hours, ad price range, ad services ఇవి అవైలబుల్ వాళ్ళకైతే బాగా ఉపయోగపడతాయి అనమాట. యాడ్ అవర్స్ అంటే మా షాప్ ఇన్ని గంటల నుంచి ఇన్ని గంటల వరకు ఓపెన్ ఉంటుంది. తర్వాత యాడ్ ప్రైస్ రేంజ్ అంటే మా షాప్లో 500 రూపాయల నుంచి దాదాపు 1500 రూపాయల వరకు ప్రైస్ రేంజ్ ఉంటుంది, ఈ రకంగా. తర్వాత యాడ్ సర్వీసెస్, మా షాప్లో హోమ్ డెలివరీ సర్వీసెస్ ఉన్నాయి. తర్వాత మీరే ఇంటికి వచ్చి, మేమే ఇంటికి వచ్చి ప్రోడక్ట్స్ చూపిస్తాం లైవ్లో అనే దాని గురించి అనమాట ఇవి ఉంటాయన్నమాట. సో మనమైతే జస్ట్ వీడియోస్ చేస్తున్నాం కాబట్టి ఇవేమీ అవసరం లేదని చెప్తాను. సో ఇదే అనమాట. ఇంతవరకు చూసింది బేసిక్ డీటెయిల్స్ అనేది ఎంట్రీ చేసేసినాం, అయిపోయింది. ఇప్పుడు మన మెయిన్ పని అనేది ఇప్పుడు స్టార్ట్ చేయాలి. వీడియోస్ అప్లోడ్ చేయడం, లేదు ఫోటో అప్లోడ్ చేయడం, లేదు ఏదన్నా మెసేజ్ ఏదన్నా టైప్ చేసి మెసేజ్ని టైప్ చేసి దాన్ని కూడా పోస్ట్ చేయడం. ప్రతి ఒక్క పోస్ట్కి కూడా దాన్ని ఫేస్బుక్ కూడా మనల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు. సో గుర్తుపెట్టుకోండి, ఫేస్బుక్లో ఓన్ కంటెంట్ మాత్రమే ఉండేది పెట్టాలన్నమాట. పోయిన వీడియోలో కూడా చెప్పినాను, ఓన్ కంటెంట్ మాత్రమే పెట్టండి. ఓన్ కంటెంట్ అంటే ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ వీడియో నేను పెడుతున్నాను, ఇదైతే యూట్యూబ్లో పెడుతున్నాను, దీన్ని తీసుకొని మళ్ళీ ఫేస్బుక్లో పెట్టకూడదు. అట్లా పెట్టినా కూడా అది కాపీరైట్ క్లెయిమ్ అవుతుంది. దాన్ని మానిటైజేషన్ పాలసీస్ అనేవి ఒప్పుకోవు. ఫేస్బుక్ కూడా క్లారిటీగా చెప్పేసినాడు, ఇందులో నా ఫేస్బుక్లో పెట్టేటువంటి వీడియోస్ కంపల్సరిగా ఓన్ కంటెంట్ అయ్యి ఉంటేనే పెట్టండి అని క్లారిటీగా చెప్పేసినాడు. నేను ఒప్పుకోను అంటాడు బేసిక్గా చెప్పాలంటే. కాబట్టి ఓన్ కంటెంట్నే పెట్టేదానికి ప్రయత్నం చేయండి, ఓన్ కంటెంట్ పెట్టండి. ఆల్మోస్ట్ ఏముంది, మనం ఏమనుకుంటున్నామో దాన్ని వీడియో తీసి పెట్టడం. ఇప్పుడు వేరే వాళ్ళ వీడియోలు లేకపోతే వేరే సినిమా వీడియోలు అవి పెట్టుకోకున్నట్టుగా మన వీడియోలు మనం పెట్టుకునే దాంట్లో తప్పేం లేదు. ఇప్పుడు మామూలుగానే ఇప్పుడు పెడతా అంటారు, me and my friends visit to Kodaikanal tour, ఆ ఫొటోస్ పెడతారు, వీడియోస్ పెడతారు. అట్లాంటి వీడియోస్నే దీంట్లో అప్లోడ్ చేయండి, డబ్బులు అర్న్ చేసుకోండి, అంతే కదా. సో ఆ రకంగా ఓన్ కంటెంట్ వీడియోస్ని పెట్టండి. మీ ఏదైనా కానివ్వండి, మీ ఇంట్లో ఫంక్షన్ జరిగి ఉంటుంది, ఏదైనా బర్త్డే ఫంక్షన్ జరిగింది, కొడుకుదో లేకపోతే మీ చెల్లెలదో ఏదో ఒకటి వీడియో పెట్టండి, అప్లోడ్ చేయండి. మామూలు ఫేస్బుక్ అకౌంట్లో పెడతారు కదా, అదే రకంగానే ఫేస్బుక్ పేజ్లో పెడతారు. ఏమంటే ఇందులో ఎక్కువ మంది చూస్తారు, ఫాలోవర్స్ పెరిగే కొద్దీ మీకు ఫ్యాన్స్ అనేది పెరుగుతారు, ఫాలోవర్స్ కూడా పెరుగుతారు. మీ వీడియోస్ని ఎక్కువ చూసే కొద్దీ మీకు డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట.
సో సోషల్ మీడియా అంటేనే కొద్దిగా ఇబ్బందికరంగా జరిగేటువంటి సన్నివేశాలు కూడా ఉంటాయి. బట్ మనం అవన్నీ పక్కకు దొబ్బేసి మన పని ఏదో మనం చూసుకుంటూ ఉండాలి అంతవరకు. మన డబ్బులు రావాలంటే ఎవరు ఊరికి ఇవ్వరు కదా, అందుకనే మనం కాస్త కష్టపడాలా, కొన్ని ఓర్చుకోవాల్సి వస్తుంది. అవన్నీ చూసి చూడనట్టుగా పక్కన పెట్టేసేయాలన్నమాట. సో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతాప్ క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ని ప్లీజ్.